ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న జగనన్న కాలనీలో గృహప్రవేశం చేయకనే పైకప్పు కూలిన ఘటన రాయదుర్గం పట్టణంలోని మల్లాపురం లేఅవుట్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జగనన్న కాలనీలో హేమజ్యోతి అనే మహిళకు ఇల్లు మంజూరైంది. ఆమె భర్త దివ్యాంగుడు కావడంతో సొంతంగా ఇల్లు నిర్మించుకోలేక ముప్పై వార్డు కౌన్సిలర్ భర్త వైసీపీ నాయకుడు గోరంట్ల సత్యనారాయణకు ఇంటి నిర్మాణ కాంట్రాక్ట్ ఇచ్చింది. ప్రభుత్వం మంజూరు చేసిన లక్ష ఎనభై వేల రూపాయలతో పాటు అదనంగా మరో లక్ష ముప్పై వేల రూపాయలు అప్పు చేసి మరీ సత్యనారాయణకు ఇచ్చింది. నాసిరకంగా ఇల్లు నిర్మించడంతో గత రెండు రోజుల క్రితం ఇంటి పైకప్పు కూలిపోయిందని మంగళవారం సాయంత్రం విలేకరులతో ఆమె మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. వారంలోగా గృహప్రవేశం చేయాల్సి ఉండగా ఇంతలోనే ఇంటి పైకప్పు కూలిపోయిందని హేమజ్యోతి తెలిపారు. ఇంటిలో చేరాక కూలి ఉంటే తమ పరిస్థితి ఏంటని కన్నీటి పర్యంతమయ్యారు. గృహ నిర్మాణ శాఖ అధికారులు వైసీపీ నాయకుడు సత్యనారాయణపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మీరు చేతిలోనా?
చేస్తానా ఒకటి ముప్పై ఇచ్చినామన్న. మళ్ళీ ఆ ఇల్లు ఒకటి కట్టినాడు, పెయింట్ వేరే కొట్టిండు అన్న. దా అది కింద చూడండి.
ఎవరు కట్టింది? ఎవరాక కట్టించింది ఎవరు?
సత్యననే
సత్యాన్ని ఎవరో మేసులు పట్టుకుని కట్టించినారు.
మేస్త్రి వాళ్ళు ఎవరో తెలీదు.
కాదమ్మా, అమ్మా
ఉమ్.
సత్య అంటే అది ఆయన కౌన్సిలర్.
మీ ఆఫీసులో బిల్లు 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 కాదని ఒకటి ముప్పై ఇచ్చినావా?
ఒకటి ముప్పై ఇచ్చి మళ్ళీ ఇది ఇంత
ఆడ ఒకటి ఎనభై లోన్ శాంక్షన్ ఉందనా?
ఒకటి ముప్పై చే క్యాష్.
క్యాష్ ఇచ్చి మళ్ళీ ఈ కాంపౌండ్
క్యాష్ మూడు
ఈ కాంపౌండ్ అంతా సపరేట్ వీళ్ళే కట్టించుకున్నారా?
పెయింట్ ఎల్ల అంత కాక మళ్ళీ మన నాది ఒకటి పై రెండు
అది కాక ఒకటి ముప్పై కాక
ఆ.
కాక మళ్ళీ నేను వేరే కట్టించుకున్నాను,
మళ్ళీ మళ్ళీ కట్టించింది కంపోజ్ అదేం కట్టి
ఇదంతా సపరేట్ కట్టించుకున్నారు మళ్ళీ.
మళ్ళీ వేరే
అదేం కట్టిలేదు అయిపో.
అంత టోటల్ నాలుగున్నర నుంచి నాలుగున్నర అట్లా అయింది.
కట్టించుకున్నాను, మళ్ళీ వేరే పెయింట్ కూడా కొట్టించుకున్నాను.
అయింది అయింది.
నాలుగున్నర.
నాలుగు అయింది.
ఇది ఫస్ట్ వీళ్ళు కానీ సొంతం కట్టించుకున్నారు కాబట్టి స్ట్రాంగ్.
ఇది స్ట్రాంగ్ ఉంది.
స్ట్రాంగ్గా ఉంది అన్న.
స్ట్రాంగ్.
దానికి ఎనిమిది నుంచి పది సంచుల లోపలే సిమెంట్ వేసినారంట.
వికలాంగుడు నిలబడి కట్టించుకోలేడని.
అంతే అన్న వేసిండేది. అంగడు గిడి సత్యాన్నకి ఒప్పించినాను. ఆయన లోకల్ సిమెంట్ వేసి కట్టించినాడు. మా ఇల్లు కూలిపోయింది. ఇల్లు కూలిపోయేదానికి కారణము గోరంట్ల సత్తి. ఆయనకు చెప్పి చెప్పి చాలా అయిపోయా, మా బాగా సిమెంట్ అయినా అది అయినా చెప్తే కూడా చెవులోకి వేసుకోలేదు. మళ్ళీ ప్రభుత్వము మాకు ఏమన్నా సాయం చేయాలా?
మేము బీదలు అప్పు చేసి
మేము బీ బీదోళ అప్పు చేసి కట్టిస్తున్నాము. మా భర్త వికలాంగుడు, మా భర్త చేత కాదని ఆయన్ని కొప్పించి సత్యాన్ని కొప్పిస్తే ఇటు చేసి పెట్టినాడు.
దయచేసి.
మీ మా ప్రభుత్వము మీరే మాకు సహాయం చేయాలా?
మా అత్త, మా మామ మేమందరూ కలిసి ఉంటున్నాము. మేము ఇల్లు ఇల్లు సొంత ఇల్లు లేదని ఒక సొంత ఇల్లు కావాలని గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఇల్లు కట్టుకుందామని చెప్పి అనుకున్నాము. కానీ మా చేత కట్టే చేత కాదని కౌన్సిలర్కి ఒప్పించినాం సత్తానికి. ఒక లక్ష ఎనభై వేలు బిల్లు వచ్చింది. అది కాక మేము ఒక లక్ష ముప్పై వేలు మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చినాము. కానీ మాకు సిమెంట్ మెటీరియల్ అంతా తక్కువ తక్కువ వేసేసినాడు. అసలు కంబీలు లేవు, ఏమీ లేవు సరిగా. ఇంకా ఇంకా రేపు వారం ఇల్లు తిక్కున్నాం మేము. కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లోన.
ఇట్లా సడన్ మా దేవుని దయవుల నుంచి పచ్చిక పడిపోయింది. ఇంకా దిక్కున మునిపే ఇటు చూస్తే ఇట్లా పడిపోయింది. మనకి గవర్నమెంట్ తరపు నుంచి మీరు న్యాయం చేయాలా? సత్యాన్ని ఇట్లా ఇట్లా చేసినాడు మనకి. సత్యానికి ఇప్పుడు మేము కాంటాక్ట్ చేయాలన్నా కానీ ఆయన రెస్పాన్స్ చేయట్లేదు. ఎంతసార్లు మొబైల్ ఫోన్ చేసినా కానీ ఎత్తట్లేదు. మనకి ఇప్పుడు మొత్తం పడిపోయేటట్లుంది. ఇంకా ఇల్లు లోపల కానీ అంత డ్యామేజ్ చాలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు సత్యనే కారు మొత్తం మేము ఎంత డబ్బులు ఇచ్చినా ఆయన మెటీరియల్ వేయలేదు సరిగా. మా దీనికి సత్యనే మేము ఏమన్నా కొంచెం కాంటాక్ట్ చేసి మీరు చెక్ గవర్నమెంట్ తరపు నుంచి మీరు మనకి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. వీడియో తరపుగా కోరుతున్నాం సార్ మేము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.